హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరికి వచ్చిన మా పొలం కాడికి మా పొలం చూపిస్తాను నేను. గుర్తుపట్టారు కదా, మన కుటుంబం అందరికీ, మన కుటుంబం సభ్యులందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పొలం. ఊర్లో చెట్లు, శ్రీగంధం చెట్లు, అంటే గంధం చెట్టు, శ్రీగంధం చెట్టు వచ్చేసి ఇది శ్రీగంధం చెట్లు. ఇవి శ్రీగంధం చెట్లు పెట్టాము. లాక్డౌన్లో వచ్చి లాక్డౌన్లో వచ్చి మొత్తం బోర్ వేపించి ఇవన్నీ చెట్లు పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్కి ఎట్లా అయినాయి చెట్లు, బాగున్నాయి. మొత్తం చెట్లన్నీ అంటే మేము దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మొత్తం అంటే లాక్డౌన్ లాక్డౌన్ నుంచి మొత్తం క్లీన్ చేసి ఇవన్నీ చాలా గుట్టలు గుట్టలు ఉంటుండే, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటుండే. ఇగో రాళ్ళు కూడా చూపిస్తాను నేను. రాళ్ళు రాళ్ళు బాగా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటుండే. ఈ రాళ్ళు తీసి ఇక్కడ పెట్టాము, ఇట్లా గోడలాగా పెట్టినాము మొత్తము. దీని మొత్తం రాళ్ళు కూడా దీని ఎమ్మటి పెట్టాము మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చూడు, త్రీ ఇయర్స్ ఇంకా త్రీ ఇయర్స్ కంప్లీట్ కాలేదు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. మా రూము లాక్డౌన్లో టెంపరీగా వేయించినాం రూమ్ ఇది. ఇది మా కాక చింతపండు తీసి పెట్టింది, చింతపండు ఎందుకు పెట్టింది. మా బీరువా ఎప్పుడైనా వచ్చినప్పుడు రెస్ట్ రెస్ట్ తీసుకుంటాం ఇక్కడ మంచం మీద. మామిడి చెట్లు చూడు, మామిడికాయలు కాసినాయి అప్పుడే. ఉగాది రాకముందే మామిడికాయలు అప్పుడే లావైనాయి. చూడండి ఫ్రెండ్స్, మా చిలకల మామిడి చెట్లు కూడా ఎంత బాగున్నాయి. ఇగో ఈత చెట్లు చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కళ్ళుకి వచ్చినాయి, కళ్ళు గీయాలి, కోపించినాం. ఇంకా వారం రోజులు అయితే దాంట్లో ఫ్రెష్గా నీట్గా చేస్తే కళ్ళు అవుతుంది. ఈత కళ్ళు, ఈత కళ్ళు తాగండి ఫ్రెండ్స్, ఎండాకాలం ఈత కళ్ళు చాలా మంచిది. మేరాలు ఉన్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కడైనా సరే చెట్టు కళ్ళు, ఈత కళ్ళు దొరికితే ఈత కళ్ళు తాగండి. ఇవన్నిటికంటే కొబ్బరి నీళ్ళు, ఈత కళ్ళు చాలా మంచిది. వీలైనంత వరకు ఈత కళ్ళు ఎక్కడన్నా సరే ఈత కళ్ళు కానీ తాటి కళ్ళు కానీ మంచిగా కళ్ళు చూసి కొని కళ్ళు తాగండి. తల్లిపాలు ఎట్లనో తల్లిపాల లాగా ఈత కళ్ళు తాటి కళ్ళు మంచిగా ఉంటాయి. ఏదైనా సరే మన చిలకల పంట, పండిన పంట మనం తీసుకొని వంగ వంకాయ తోట, వంకాయ వంకాయలు కూడా ఉన్నాయి. ఈరోజు తీసుకుపోయి వంకాయలు వండాలి. మన చిలకల వండిన వంకాయలు తింటే ఎంత బాగుంటాయి. వంకాయ, అక్కడ మిర్చి, మిర్చి వంకాయ ఈరోజు. టమాటా చూడు, టమాటా వచ్చి తెంపు. రోజు ఒక టమాటా తినేటప్పుడు మాకు పొద్దున్నే లేవంగానే మార్నింగ్ యాపిల్ యాపిల్ పండ్లు కంటే టమాటానే తింటుంటాం. అప్పుడు ఒక రెండు మూడు టమాటాలు తింటే టిఫిన్ బోండా కంటే ఎక్కువ పని చేస్తుంది ఇది. ఇప్పుడు టిఫిన్ బండ్ల మీద బోండాలు తింటున్నాం కదా, అప్పుడు టమాటాలు తినేది. ఒక ఐదు ఆరు తిన్నామంటే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కంటే మంచిగా గ్లామర్ కూడా వస్తుంది టమాటాతోటి. చూడండి, ఎక్కడైనా అందుబాటులో టమాటాలు ఉంటే టమాటాలు తినండి ఎర్లీ మార్నింగ్, బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కంటే మంచిగా. చూడండి ఫ్రెండ్స్, తినండి, టమాటాలు తినండి. చూడండి ఫ్రెండ్స్, దోసకాయలు కూడా, దోసకాయలు ఇగో మా కాక మా ఊర్లో మా పొలంలో మా కాక పండిస్తాడు పంట. ఈయననే ఇప్పుడు రైతు, పెద్ద రైతు అంటే మా కాకనే. అప్పట్లో నేను పండించేది ఊర్లో ఉండంగా, ఇప్పుడు నేను సిటీలో ఉంటున్నా. అప్పుడప్పుడు నేను కూడా వస్తాను. అప్పట్లో దోసకాయలు కూడా ఎర్లీ మార్నింగ్ మంచిగా ముఖం కడుక్కోగానే దోసకాయలే తినేది. టిఫిన్ మాకు అప్పుడు ఇవే దోసకాయలే. ఇప్పుడు ఏమన్నా తోటల దోసకాయలు కనబడితే ఎర్లీ మార్నింగ్ కనీసం మనే లేకున్నా తోట కనబడితే కొనుక్కొని ఒక రెండు దోసకాయలు కొనుక్కొని తింటే మీకు టిఫిన్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ బాగుంటుంది, ఫ్రెష్గా మనకు బ్రేక్ఫాస్ట్ అదే అవుతుంది, బాడీకి కూడా మంచిది. తినండి ఫ్రెండ్స్, దోసకాయలు కూడా కొనుక్కొని తినండి. ఇప్పుడు యాపిల్ అవి ఇవి ఎక్కడెక్కడనో పండి వస్తున్నాయి కదా, ఆ పండ్లు మనం కొనుక్కొని తింటున్నాం. కానీ మన పొలంలో వండిన పంటని మనం కొనుక్కొని మనం ఒకరికి అమ్ముతున్నాం. బయట దొరికే పండ్లు మనం కాస్ట్లీ పెట్టి కొంటున్నాం. మన దగ్గర వండిన పంటనే మన దాని విలువ తెలుస్తలేదు మనకు. ఈరోజు మన దీని విలువ మార్కెట్కి వెళ్ళినాక అప్పుడు తెలుస్తుంది, మన దగ్గర ఉన్నప్పుడు తెలియదు దీని విలువ. ఎందుకంటే మన చేతిలో మనం పండిస్తున్నాం కాబట్టి మనకు తెలియదు దీని విలువ. మార్కెట్కి వెళ్ళినాక అప్పుడు ఆయన సావుకారు దగ్గరికి వెళ్ళినాక ఆయన ఒక పది రూపాయలకు రేట్ ఎక్కువ పెట్టి అమ్మినప్పుడు దాని టేస్ట్ అలా ఉంటుంది. అప్పుడు ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తింటాం. అట్లా కాకుండా ఫ్రిడ్జ్లో కోకముందే, ఫ్రిడ్జ్లలో పెట్టుకోకముందే, మార్కెట్ కోకముందే మనమే కొనుక్కొని మనమే మన చిలకల వండిన పంటనే మనం తీసుకొని టైంకు తింటే బాగుంటుంది. ఇంకొకటి రైతులందరికీ చెప్తున్నా నేను ఈరోజు, దయచేసి మన పొలంలో వండిన పంటలు ఏదైనా సరే, పల్లి కానీ, కుష్మ కానీ, నువ్వులు కానీ, మనం నిల్వ మనకు ఎంత అవసరం ఉంటుందో అంత నిల్వ పెట్టుకొనే మనం మిగతా పంటని మిగతా పంటని మార్కెట్కు అమ్మాలి. ఎందుకంటే ఈరోజు గిర్నీలు పంట పండించిన పంటను తీసుకుపోయి మనం మార్కెట్కి అమ్ముతున్నాం. అదే మార్కెట్లో మనం రేట్ ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొచ్చుకొని ఆయిల్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కువ రేటు పెట్టుకో కొనుక్కొచ్చుకొని తింటున్నాం. అది ఎక్కడ పండుతుందో తెలుస్తలేదు, ఎలా తయారు చేస్తారో తెలుస్తలేదు. అదే మనం పల్లి కానీ, కుష్మ కానీ, నువ్వులు కానీ మన చిలకల పండించిన పంట అయితే గిర్నీలు చాలా అయినా ఎక్కడంటే అక్కడ మిషన్లు అయినాయి. మన చేతులారా మనమే పట్టించుకొచ్చుకొని మనమే నిల్వ పెట్టుకొని మనమే పండించిన పంటని మనమే మనం ఒక లీటర్ ఆయిల్ వచ్చేసి మూడు వందల రూపాయలు పడుతుంది అంటే మనం కొనాలంటే. అదే మనం పండించిన పంట మనమే పట్టించుకుంటే అదే నూట యాభై రెండు వందలలో పడుతుంది. దయచేసి అమ్మకండి ఫ్రెండ్. ఈరోజు రైతులందరికీ చెప్తున్నా నేను, మనకు సరిపోయినాకనే మిగతా వాళ్ళకి అమ్మండి, మనం సరిపోయాన్ని నిలువ పెట్టుకోండి. ఉంటాం ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.